అందరికీ కూడా ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. అయితే ఇప్పుడు పదమూడవ తారీఖు జరిగిన ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తుంది, లేకపోతే కూటమి వస్తుందా, లేకపోతే వైసీపీ వస్తుందా అనే దాని మీద అయితే హాట్ హాట్గా చర్చలు జరుగుతున్నాయి. రకరకాల సర్వేలు కూడా వస్తున్నాయి. అయితే ఇక్కడ ఆ ఇంటెలిజెన్స్ సర్వే పేరిట తిరుగుతున్న మొత్తం ఒక వాట్సాప్ దీంట్లో కానీ ఎక్కడైనా కూడా ఇంటెలిజెన్స్ సర్వే పేరిట బయటకు వచ్చిన రిపోర్ట్ అయితే ఇప్పుడు ఒక ఆసక్తికరంగా మారింది. దీంట్లో మొత్తం చూసినట్టయితే ఇక్కడ నూట డెబ్భై ఐదు స్థానాలకి మొత్తం కూడా నూట డెబ్భై ఐదు స్థానాలకి వైసీపీ ఎనభై తొమ్మిది స్థానాలు, కూటమికి యాభై రెండు, టీడీపీ కూటమికి యాభై రెండు స్థానాలు. అదేవిధంగా మళ్ళీ టగ్ ఆఫ్ ఫోర్ అంటే పోటాపోటీగా ఉండేవి ముప్పై నాలుగు స్థానాలు అనే మొత్తం రిపోర్ట్ అయితే ఇక్కడ ఈ దీంట్లో ఇవ్వటం జరిగింది. అయితే ఇదంతా కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అనే పేరు మీద అయితే జరుగుతుంది. అయితే దీంట్లో ఫైట్ పోటాపోటీగా ఉండే నియోజకవర్గాలు ముప్పై నాలుగు చూపించటం కూడా ఒక రకంగా, అంటే ఇక్కడ చూసినట్టయితే వైసీపీకి టీడీపీ కూటమికి మధ్య హోరాహోరీ పోరే జరిగింది అనేది అయితే దీంట్లో కనిపిస్తుంది. అయితే ఇక్కడ టీడీపీ కూటమికి యాభై రెండు ఇచ్చినా సరే ఫైట్ అంటే టగ్ ఆఫ్ ఫోర్ ఉండేవి మొత్తం కూడా ముప్పై నాలుగు ఇవ్వటం, ముప్పై నాలుగు కూడా ఈ మిగతా సర్వేల్లో టీడీపీకి అనుకూలంగా వచ్చిన వాటినైతే ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే ఉత్తరాంధ్ర అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం దీంట్లో ఉన్న ముప్పై నాలుగు స్థానాల్లోనూ ఇక్కడ వైసీపీకి పంతొమ్మిది, టీడీపీకి తొమ్మిది, మొ పోటాపోటీగా ఆరు స్థానాలు ఉంటాయనేది అయితే ఈ రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా గోదావరి జిల్లాల్లో చూసుకుంటే టోటల్గా ఉండే ముప్పై నాలుగు అసెంబ్లీ సీట్లలో మొత్తం కూడా వైసీపీ పదమూడు, టీడీపీ పన్నెండు, అదేవిధంగా పోటాపోటీగా తొమ్మిది స్థానాలు, తొమ్మిది చోట్ల పోటాపోటీ ఉంటుంది అనేది అయితే వాళ్ళు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా కృష్ణా, గుంటూరు జిల్లాలను చూస్తే అక్కడ దాంట్లో ఉండే ముప్పై మూడు ముప్పై మూడు అసెంబ్లీ స్థానాలకి గాను వైసీపీకి పదకొండు, టీడీపీకి పదిహేడు స్థానాలు వస్తాయని, పోటాపోటీగా ఉండేవి ఐదు స్థానాలు అనేది అయితే ఈ రిపోర్టు చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రకాశం, నెల్లూరులో ఉన్న అంటే రెండు జిల్లాలను కలుపుకున్న దీంట్లో ఉన్న ఇరవై రెండు అసెంబ్లీ స్థానాల్లో కూడా ఇక్కడ వైసీపీకి పన్నెండు, టీడీపీకి ఆరు, పోటాపోటీగా నాలుగు ఉంటాయని చెప్పారు. దీంట్లో రాయలసీమలో ఉండే యాభై రెండు యాభై మొత్తం అంటే రాయలసీమ నాలుగు జిల్లాల్లో ఉండే ఈ యాభై రెండు అసెంబ్లీ స్థానాలకి కలిపి వైసీపీ ముప్పై నాలుగు గెలుచుకుంటుంది, టీడీపీ ఎనిమిది గెలుచుకుంటుంది. పోటాపోటీగా పది స్థానాలు ఉంటాయనేది అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మొత్తం మనం ఇది చూసినట్లయితే దీంట్లో ఒక ఆసక్తికరమైన అంశం ఏంటంటే మొత్తం కూడా అంటే ఇక్కడ వైసీపీకి ఈ సర్వే అంటే వాళ్ళ రిపోర్ట్, ఇంటెలిజెన్స్ రిపోర్టు టోటల్గా ఎనభై తొమ్మిది స్థానాలు ఇచ్చిందని చెప్పినా కూడా దీంట్లో ముప్పై నాలుగు స్థానాలు ఏవైతే ఉన్నాయో అవి పోటాపోటీగా ఉంటాయి అనేది అయితే చెప్పడం అయితే ఇక్కడ ఆసక్తికరంగా మారుతుంది. అయితే ఇక్కడ దీంట్లో ఉత్తరాంధ్రని చూసుకున్నట్లయితే ముందుగా అంటే ఉత్తరాంధ్రలో ఏ ఏ స్థానాలు ఓన్లీ పోటాపోటీ శ్రీకాకుళం అంటే ముందుగా శ్రీకాకుళం జిల్లాని తీసుకున్నట్టయితే శ్రీకాకుళంలోనే పోటాపోటీ ఉంటుంది. మిగతా శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఇచ్చాపురము, టెక్కిలి, ఆముదాల వలస, రాజాం ఈ నాలుగు కూడా టీడీపీకి వస్తాయి. తరువాత ఉన్న పలాస, పాతపట్నం, ఎచ్చెర్ల, నరసన్నపేట, పాలకొండ ఈ మూడు కూడా వైసీపీ, ఇవన్నీ కూడా వైసీపీకి వస్తాయి అనేది అయితే ఈ శ్రీకాకుళం జిల్లా గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా విజయనగరం తీసుకున్నట్టయితే దాంట్లో కురుపాము, పార్వతీపురం, సాలూరు, చీపురుపల్లి, గణపతి నగరం, నెల్లిమర్ల, విజయనగరం ఈ మూడు ఇవన్నీ కూడా టీడీపీకి అంటే మొత్తం ఏడు స్థానాలు టీడీపీకి వస్తాయి. అదేవిధంగా బొబ్బిలి, శృంగవరపుకోట రెండు కూడా టఫ్ ఫైట్ నడుస్తుంది రెండింటి మధ్య అనేది అయితే ఈ రిపోర్టు చెప్పడం జరిగింది. అదేవిధంగా విశాఖపట్నం చూసుకున్నట్లయితే విశాఖపట్నంలో ఉన్న పదిహేను స్థానాల్లో ఇక్కడ వైజాగ్ సౌత్, వైజాగ్ నార్త్, గాజువాక, మాడుగుల, దాంతోపాటుగా అరకు ఎస్టీ, పాడేరు, యలమంచిలి ఇవన్నీ కూడా వైసీపీకి వస్తాయని, టీడీపీకి వచ్చే స్థానాల్ని భీమిలి, తర్వాత వైజాగ్ ఈస్ట్, అనకాపల్లి, పెందుర్తి, నర్సీపట్నంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా వైజాగ్ వెస్ట్, చోడవరం, పాయకరావుపేట ఈ మొత్తం మూడు స్థానాలు కూడా అందరికీ అంటే ఇద్దరికీ కూడా పోటాపోటీగా జరిగినాయని చెప్పడం జరిగింది. అదేవిధంగా అంటే ఇక్కడ మొత్తంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు గోదావరి జిల్లాల్లో చూసుకున్నట్టయితే తూర్పుగోదావరిని చూసుకున్నట్టయితే తూర్పుగోదావరిలో ఉన్న పంతొమ్మిది స్థానాలు పంతొమ్మిది స్థానాల్లో ఇక్కడ తుని, పత్తిపాడు, అనపర్తి, కాకినాడ సిటీ, అమలాపురము, పి గన్నవరం, రాజానగరం, రంపచోడవరం ఇవి వైసీపీ లిస్టులో వేశారు. అదేవిధంగా పెద్దాపురం, ముమ్మిడివరం, కొత్తపేట, మండపేట, జగ్గంపేట ఇవైతే మొత్తం ఆ టీడీపీ లిస్టులోకి వచ్చే గెలిచే స్థానాలుగా పేర్కొన్నారు. అయితే ఇక్కడ ఈ తూర్పుగోదావరిలో కీలకంగా ఉన్న పిఠాపురాన్ని, కాకినాడ రూరలు, రామచంద్రాపురము, రాజోలు, రాజమండ్రి సిటీ రూరల్ ఈ ఈ స్థానాలన్నింటినీ కూడా అంటే ఆరు స్థానాలు పోటాపోటీగా ఉన్నాయనేది అయితే ఇక్కడ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అనేది సర్క్యులేట్ అవుతున్న దాంట్లో తెలుస్తుంది. అదేవిధంగా పశ్చిమ గోదావరిలో చూసుకున్నట్టయితే ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న పదిహేను కాన్స్టిట్యున్సీస్లో ఇక్కడ వైసీపీ ఉండి, ఉంగుటూరు, దెందులూరు, గోపాలపురం, తరువాత పోలవరం ఈ స్థానాలను అయితే వైసీపీ గెలుచుకుంటుంది. తరువాత టీడీపీ కోవూరు, నిడదవోలు, పాలకొల్లు, నరసాపురం, తణుకు, తాడేపల్లిగూడెం, ఏలూరు వీటిని టీడీపీ గెలుచుకుంటుంది అని చెప్పడం జరిగింది. ఆచంట, భీమవరం, చింతలపూడి వీటిల్లో పోటాపోటీ ఉంటుంది అనేది అయితే ఈ సర్వే రిపోర్టు చెప్తున్న మాట. అంటే ఇదంతా కూడా అంటే ఇది గోదావరి జిల్లాల పరిస్థితి. అదేవిధంగా కృష్ణా జిల్లాలోకి వచ్చినట్టయితే కృష్ణా జిల్లాల్లో మొత్తం కూడా వై ఉన్న పదహారు స్థానాల్లో తిరువూరు, నూజివీడు, కైకలూరు, పెడన, పామర్రు ఇవన్నీ కూడా వైసీపీ గెలుచుకునే స్థానాలుగా, అదేవిధంగా గన్నవరం, మచిలీపట్నం, అవనిగడ్డ, పెనమలూరు, విజయవాడ సెంట్రల్, విజయవాడ ఈస్టు, మైలవరం, నందిగామ, జగ్గయ్యపేట ఇవన్నీ కూడా టీడీపీ గెలుచుకునే స్థానాలుగా చెప్పడం జరిగింది. అది గుడివాడని విజయవాడ వెస్ట్ ఇది ఈ రెండు కూడా పోటాపోటీగా ఉంటాయనేది అయితే కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా గుంటూరు జిల్లాలో ఉన్న పదిహేడు స్థానాల్లో ఇక్కడ పెదకూరపాడు, బాపట్ల, గుంటూరు ఈస్టు, నరసరావుపేట, వినుకొండ, మాచర్ల ఇవన్నీ కూడా వైసీపీ గెలుచుకుంటుందని, అదేవిధంగా తాటికొండ, మంగళగిరి, వేమూరు, రేపల్లె, తెనాలి, గుంటూరు వెస్టు, చిలకలూరుపేట, గురజాల ఇవి టీడీపీ జాబితాలోకి అంటే గెలుస్తుందని, టీడీపీ కూటమికి గెలుస్తుందని, అదేవిధంగా పొన్నూరు, పత్తిపాడు, సత్తెనపల్లిలో పోటాపోటీ ఉంటుందనేది అయితే ఇది చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మిగతా వాటిలో చూసుకున్నట్టయితే వీటిల్లో ప్రకాశం జిల్లాలో ఇక్కడ ప్రకాశం జిల్లాలో ఉన్న పన్నెండు స్థానాల్లో కూడా ఎర్రగొండపాలెం, దర్శి, కందుకూరు, మార్కాపురం, గిద్దలూరు, సంతనూతలపాడు ఇవేమో వైసీపీ ఖాతాలోకి వెళ్తాయని, అదేవిధంగా పల్చూరు, అద్దంకి, కొండెపి, కనిగిరి ఇవి టీడీపీ ఖాతా కూటమి ఖాతాలోకి వస్తాయని, అదేవిధంగా చీరాల, ఒంగోలులో మొత్తం కూడా పోటాపోటీ ఉంటుందని అయితే ఈ సర్వే చెప్పడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉన్న పది స్థానాల్లో వైసీపీ కావలి, ఆత్మకూరు, నెల్లూరు రూరలు, సర్వేపల్లి, సూళ్ళూరుపేట, ఉదయగిరి వీటినైతే వైసీపీ ఖాతాలో వేయటము, తర్వాత కోవూరు, నెల్లూరు సిటీ టీడీపీకి వస్తాయని, గూడూరు, వెంకటగిరిలో పోటాపోటీ ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా కడప జిల్లా అంటే రాయలసీమ జిల్లాల్లో చూసుకున్నట్టయితే కడపలో ఉన్న పది స్థానాల్లో మొత్తం కూడా ఎనిమిది స్థానాలు వైసీపీ ఖాతాలోకి వెళ్తాయనేది అయితే ఇక్కడ ఈ రిపోర్ట్ అంటే ఇంటెలిజెన్స్ పేరు మీద వస్తున్న రిపోర్ట్ అయితే కనిపిస్తున్న రిపోర్ట్ చెప్తుంది. ఇక్కడ బద్వేలు, రాజంపేట, కడప, రైల్వే కోడూరు, రాయచోటి, పులివెందుల, కమలాపురం, జమ్మలమడుగు స్థానాలు అయితే వైసీపీ ఖాతాలోకి, ప్రొద్దుటూరు, మైదుకూరు అనేవి అయితే వీటిల్లో పోటాపోటీగా ఉంటాయనేది అయితే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా కర్నూలులో ఉన్న దీంట్లో ఈ కర్నూలులో వైసీపీ గెలిచే స్థానాలని శ్రీశైలము, నందికొట్కూరు, పాణ్యం, నంద్యాల, డోను, పత్తికొండ, కొడుమూరు, మంత్రాలయం, ఆదోని, ఆలూరు ఈ స్థానాలు అయితే వైసీపీ ఖాతాలోకి. అదేవిధంగా బనగానపల్లి ఒకటే టీడీపీ ఖాతాలోకి వస్తుందని చెప్పడం జరిగింది. ఆళ్లగడ్డ, కర్నూలు, ఎమ్మిగనూరు వీటిని అయితే పోటాపోటీ ఉండే స్థానాలుగా మూడింటిని. అయితే ఇక్కడ మిగతా సర్వేలు అన్నింటినీ కూడా అన్నింటిలో కూడా కర్నూలు కానీ మిగతా వీటిల్లో డోను, మంత్రాలయం వీటిల్లో కొన్ని స్థానాల్లో టీడీపీ వస్తుందని చెప్పారు. అయితే ఇక్కడ కర్నూలు అయితే దీంట్లో పోటాపోటీలో వేయటం జరిగింది. అదే ఇంకో దీంట్లో చూసుకున్నట్టయితే వీటిల్లో చిత్తూరు చిత్తూరులో ఉన్న పద్నాలుగు స్థానాల్లో తంబళ్లపల్లి, మదనపల్లి, పుంగనూరు, చంద్రగిరి, తిరుపతి, శ్రీకాళహస్తి, సత్యవేడు, చిత్తూరు, పూతలపట్టు వీటిని వైసీపీ ఖాతాలోను, నగిరి, పలమనేరు, కుప్పం అనేవి టీడీపీ ఖాతాలోకి వేయటం జరిగింది. అదేవిధంగా పీలేరు, జీడీ నెల్లూరు ఇక్కడ వీటిని అయితే పోటాపోటీ లిస్టులో వేయటం జరిగింది. ఇంకో చివరిగా అనంతపురం చూసుకున్నట్టయితే అనంతపురంలో ఉన్న పద్నాలుగిట్లో గుంతకల్లు, సింగనమల, అనంతపురం అర్బను, మడకశిర, పుట్టపర్తి, ధర్మవరం, కదిరి వీటిని వైసీపీ ఖాతాలో వేశారు. అదేవిధంగా టీడీపీ గెలిచే స్థానాల్లో అవకాశం ఉన్న వాటిని ఉరవకొండ, కళ్యాణదుర్గం, హిందూపూర్, పెనుగొండ వీటిలో వేయటం జరిగింది. అదేవిధంగా పోటాపోటీ ఉండేవి రాయదుర్గం, తాడిపత్రి, రాప్తాడు అని. మొత్తం మీద ఇక్కడ ఈ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అనే దాని మీద అంటే ఎన్నికల తర్వాత జరిపిన దీన్ని అని సర్క్యులేట్ అవుతున్న దాంట్లో పూర్తి స్థాయిలో వైసీపీ కొన్ని మెజార్టీ స్థానాలు గెలుస్తుంది అని చెప్తున్నా కూడా పోటాపోటీ ఉండే అవకాశం అయితే కంపల్సరీగా ఉంటుంది అనేది అయితే మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఏదేమైనా సరే మొత్తం జూన్ నాలుగు దాకా కూడా అందరూ వేచి చూడాల్సిందే. ఎవరు ఎన్ని సర్వేలు ఇది చెప్పినా ఒక్క ఇప్పుడు దీని తర్వాత వచ్చే సర్వే రేస్ సర్వే అయితే మళ్ళీ టీడీపీకి అనుకూలంగా చెప్పింది. ఏదేమైనా సరే మొత్తం మీద ఈ సర్వేలన్నీ కూడా ఇప్పుడు ఇంటెలిజెన్స్ నివేదిక అనేది సర్క్యులేట్ అవుతున్నది. కొంత వైసీపీకి అయితే ఫుల్గా ఎడ్జ్ కనిపిస్తుంది.